హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు ఈ వీడియోలో మనం ఆది బ్లౌజ్ తోటి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు, అంటే ఆది బ్లౌజు కొలతలతోటి మనం కట్ చేస్తూ ఉంటాం కదా, అయితే దానికి నెక్ వెడల్పు అనేది తగ్గించుకున్నప్పుడు మనం ఎలా తగ్గించుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ దానికోసం నడుము లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. మనకి కాజాల పట్టి ఉంటుంది కదా, మనం కాజా ఎక్కడ వరకు అయితే వేస్తామో అంతవరకు అయితే నడుము లూజ్ చెక్ చేసుకోండి. అక్కడికి 34 ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం నెక్ వెడల్పు అనేది ఎలా తగ్గించుకోవాలో ఈ బ్లౌజ్ వీడియో కటింగ్ పూర్తిగా చూడండి, అర్థమైద్ది. కొలతలతో సహా మీకు చూపిస్తాను. అలాగే వీడియో పూర్తిగా చూడండి. బ్లౌజ్ కటింగ్ అనేది ఆది బ్లౌజ్ తోటి ఎలా కట్ చేయాలనేది కూడా మీకు పూర్తిగా అర్థమైపోయిద్ది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఇట్లా 4 మడతలు అయితే వేసుకోవాలి. కింద హెచ్చు తగ్గులు అనేవి లేకుండా ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీత కొట్టేసుకోండి. నేను చేతి పని కోసం ఏం సపరేట్గా తీసుకోవట్లేదు, ఎందుకంటే నెక్ తిప్పేస్తాను. చేతి పనికి కావాలి అనుకుంటే ఇంకొక 1 ఇంచ్ అయితే కలిపి మార్కింగ్ వేసుకోవాలి. నేనైతే నీకు తిరగేసేస్తానమాట. అయితే అలాగే ఇవి 2 బ్లౌజులు అయితే నేను కట్ చేస్తున్నాను, అందుకే కింద రెడ్ కలరు ఇది రెండు కలిపి ఇలా అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ హ్యాండ్స్ అయితే ఒక బ్లౌజు కట్ చేస్తున్నా. ఇప్పుడు ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూశారు కదా, ఆది బ్లౌజ్ని హ్యాండ్ అనేది తిరిగేసి ఇలా ఉన్న విధంగా మార్కింగ్ అయితే వేసుకున్నాను. చెయ్యి హైటు అలాగే చంక డౌను ఈ రెండు అనేది మార్కింగ్ వేసుకొని చెయ్యి లూజు ఈ 3 మార్కింగ్ ఉంటే చాలు, మనకి హ్యాండ్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు ఇలా సింపుల్గా. ఇప్పుడు రెండోది కూడా మనం కట్ చేసుకుందాం. ఇలా 4 మడతలు అనేవి సమానంగా వేసేసుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా పెట్టేసుకొని కింద అనేది సమానంగా ఉందా లేదా అని చూసుకోవాలి. అలాగే కొంచెం అనేది హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి ఆ క్లాత్కి కూడా హెచ్చు తగ్గులు పోయేలాగా ఇట్లా స్ట్రైట్గా కటింగ్ అయితే చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఈ పైన క్లాత్ అనేది కదలకుండా సేమ్ అలాగే ఇట్లా పైన చెయ్యి అయితే పెట్టేసి నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్నది కూడా చివరన కట్ చేసుకొని ఇట్లా సైడ్ అనేది ఓపెన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి 2 హ్యాండ్స్ అయితే కట్ చేయటం అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. మనకి నెక్ అనేది ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కూడా మనకి తగ్గాలి.
వెడల్పు అనేది తగ్గాలన్నమాట. బ్లౌజు నడుము లూజ్ వచ్చేసి 34 కదా. ఇప్పుడు దీనికి మనం కింద హెచ్చు తగ్గులకి మార్కింగ్ వేసుకొని ఇలా నడుము లూజు తోటి ఖర్చుతో ఎంత ఉందో బ్లౌజ్ అంతవరకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఇట్లా ఇంకొక 1.5 ఇంచుల వెడల్పుతో ఒక మార్కింగ్ వేసుకోండి. వేళ్ళు ఇలా 2 వేళ్ళు కనుక పెడితే మనకి కరెక్ట్గా వచ్చేసిద్ది. ఇంక అంతకన్నా ఎగస్ట్రా అయితే ఏం అవసరం లేదు. ఇప్పుడు నెక్ డీప్ అనమాట. మనం నెక్ డీప్ తగ్గించకుండానే వెడల్పు అనేది తగ్గిస్తున్నాం. ఈ వీడియోలో నెక్ డీప్ తగ్గకుండానే వెడల్పు మాత్రమే తగ్గిద్ది అనమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్ కొన్న ప్రకారమే బ్లౌజ్ పొడవు అయితే మార్కింగ్ వేసాము, నెక్ డీప్ మార్కింగ్ వేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూసుకుందాం. బ్లౌజ్ పొడవు 15 ఇంచులు, ఖర్చులు పోను 15 ఇంచులు పొడవు అయితే వచ్చింది. దానికోసం 34 సైజు కదా, కానీ 5.5 ఇంచులు మాత్రమే పెడుతున్నాను ఫుల్ షోల్డర్. ఇట్లా కింద కూడా సమానంగా అలాగే పెట్టేసుకోండి. 5.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకొని ఎల్ షేప్ అయితే మీరు స్కేల్తో గీత కొట్టేసుకోండి, లేకపోతే ఇలా టేప్ సహాయంతోనైనా మనకి స్ట్రైట్గా లైన్లు కొట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఎల్ షేప్ అయితే గీసాం కదా, ఇక్కడ కార్నర్లో 1.5 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ కార్నర్లో 1.5 ఇంచులకు మార్కింగ్ వేసి ఇట్లా క్రాస్గా అయితే ఇదిగో ఇలా అక్కడ 3 ఇంచులకి పెట్టుకొని అయినా మీరు రౌండ్ గీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫుల్ షోల్డర్ అనేది 5 ఇంచులు పెట్టాం కదా. ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది ఎంత వచ్చిందో చూడండి. ఇప్పుడు మనకి చంక లూజ్ వచ్చేసి మనకి కరెక్ట్గా లూజ్ అయితే 8.5 ఇంచులు వచ్చింది. ఖర్చుతో సహా అయితే 10.5 ఇంచుల వరకు వచ్చిందనమాట. అంటే 2 ఇంచులు ఖర్చు కోసం ఉంచారు. ఇప్పుడు మనకి 8.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకున్నాం, అంటే ఒక చుక్క అనేది పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఆ చుక్క కన్నా కూడా యువతలకే మనకి చంక రౌండ్ అనేది తిరగాలి మనం రౌండ్ సర్కిల్ గీసుకునేటప్పుడు. అలా అప్పుడే మనకి ఆ కుట్టు అనేది ఇప్పుడు మనకు ఆ మార్కింగ్ పెట్టుకున్న దగ్గర మనకి కుట్టు స్ట్రైట్ కుట్టు అనేది పడిద్ది. ఆ కుట్టు కన్నా దాటిపోకూడదు ఇట్లా రౌండ్ సర్కిల్ గీసేది. ఇప్పుడు ఆది బ్లౌజ్ కొన్న ప్రకారమే ఇక్కడ షోల్డర్ ఎంత ఉందో అంత అయితే మార్కింగ్ వేసుకోండి. ఆది బ్లౌజ్కి ఉన్నంతే వేయండి. మనకి ఇంక మనం ఫుల్ షోల్డర్లోనే మనం నెక్ అనేది తగ్గించాము. ఇక్కడ సేమ్ ఎంత వచ్చిందో కింద కూడా అంతే పెట్టేసుకోండి. ఫుల్ షోల్డర్ అయితే 6 ఇంచులు పెట్టాలి, 34 సైజు కదా. దీనికైతే నేను 5.5 ఇంచులే పెట్టాను. మనకు అక్కడే నెక్ వెడల్పు అనేది తగ్గింది. అది మీకు ఇప్పుడు కొలిచి కూడా చూపిస్తాను నెక్ రౌండ్ అనేది. ఇలా ఎల్ షేప్, దీనికి కూడా ఎల్ షేప్ అనేది గీసేసుకొని ఇక్కడ కొంచెం యువతలకైనా మీరు గీసేసుకోవచ్చు. ఒకవేళ షోల్డర్ ఎక్కువ పెట్టాము అని అనుకుంటే. ఎక్కువైతే పెట్టకూడదు. మనకి ఫుల్ షోల్డర్ పెట్టే దాంట్లోనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వచ్చింది. ఎప్పుడైనా ఒక బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఎంత పెట్టాలో పూర్తిగా తెలిసి ఉండాలి. మనం కరెక్ట్గా ఫుల్ షోల్డర్ అనేది కరెక్ట్గా పెట్టుకున్నాము అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిద్ది. ఇట్లా రౌండ్ చేసేసుకోండి ఆ ఎల్ షేప్ దగ్గర నెక్ వైపు కూడా. ఇప్పుడు మనకి నెక్ వెడల్పు కొలుస్తున్నా చూడండి. మనకి ఇక్కడ ఒక పావు ఇంచు అనేది ఖర్చుకు వెళ్ళిపోయిద్ది కదా. చూడండి, ఇప్పుడు ఇట్లా కొలుచుకుంటే 10 ఇంచులు అయితే వచ్చింది. అంటే ఇప్పుడు 2 మడతల మీద ఉంది కదా, అది 20 ఇంచులు వచ్చినట్టు మనకి. ఆది బ్లౌజ్కి ఎంత ఉందో చూద్దాం. ఇట్లా రెండు షోల్డర్కి మధ్యలో నెక్ వెడల్పు బ్యాక్ పార్ట్ వరకే చూద్దాము. 23 ఇంచులు అయితే వచ్చింది నెక్ వెడల్పు ఆది బ్లౌజ్కి 23 ఇంచులు వచ్చింది. మనకి బ్యాక్ పార్ట్ వరకే మనం చూసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కొలుచుకోండి. ఇప్పుడు మనకి 10 ఇంచులు వచ్చిందంటే మనకి 2 మడతల మీద ఉంది కాబట్టి 20 ఇంచులు వచ్చింది. కానీ మనకి కుట్టేటప్పటికి 21 ఇంచులు అయితే వచ్చింది. అప్పుడు మనకి 2 ఇంచులు తక్కువే పెట్టినట్టు. మనకి కుట్టేటప్పుడు కొంచెం అనేది మనం మెడపట్టి అవి వేస్తాం కదా, అప్పుడు అనేది కొంచెం నెక్కు సాగిద్ది. ఇప్పుడు అలాగే మనకి ఇలా మనం నెక్ వెడల్పు అనేది తగ్గించాం కదా, ఒకసారి నెక్ వెడల్పు తగ్గించినప్పుడు ఇలా కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజు ఇలా మన బాడీ మీద ఎలా ఉంటుందో అలా అయితే నీట్గా పరుచుకొని ఇలా చూసుకోండి. ఈ చంక రౌండ్ చంక దగ్గర నుంచి అటు అంతవరకు ఎంత వచ్చిందంటే 9.5, అంటే 18. చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ మనం ఆ మార్కింగ్ వేసిన దానికి 10 ఇంచులు అయితే వచ్చింది. 10 ఇంచులు అయితే వచ్చేసింది. మనం ఇప్పుడు నెక్ వెడల్పు తగ్గించాం కాబట్టి ఆ పావించ్ అనేది హాఫ్ ఇంచ్ అనేది మనకి సరిపోయిద్ది. అప్పుడు మనం చంక కింద పట్టేయకుండా ఉండిద్ది. ఇప్పుడు నెక్ వెడల్పు అనేది మనకు కుట్టిన తర్వాత కూడా ఒక 1 ఇంచు అట్లయితే మనకి ఎగస్ట్రా వచ్చిద్ది. ఇప్పుడు మనం దీన్ని యువతలకి ఇంకా జరుపుకోవచ్చు. నెక్ వెడల్పు ఎక్కువ వేసుకునే వాళ్ళైతే ఈ చంక రౌండ్ అనేది కొంచెం ఫుల్ షోల్డర్ అనేది మార్చి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ మనకి కరెక్ట్గా మనం చంక రౌండ్ అనేది నెక్కు మొత్తం బ్లౌజ్ ఆది బ్లౌజ్తో నేను కొలత చూపించాను కదా, నెక్ వెడల్పు, ఆమ్ రౌండ్ లూజు అన్నీ కూడా మనకి సెట్ అయినాయి. ఇప్పుడు మనకి 23 ఇంచులు ఉంటే మనం 20 ఇంచులకే కట్ చేసాం నెక్ వెడల్పు అనేది. ఇలా చూసుకుంటే కరెక్ట్గా వచ్చిద్దా రాదా అని మీకు డౌట్ రావచ్చు. ఏం పర్వాలేదండి, ఇలా చూసుకోవచ్చు, కరెక్ట్గానే వచ్చిద్ది. ఇక్కడ మనకి వచ్చిన కొలత మీద ఒక 1 ఇంచ్ అయితే ఎగస్ట్రా కలిసిద్ది అనమాట. మనం ఇక్కడ ఈ వెడల్పు చూసుకున్న దానికన్నా ఇప్పుడు మనం 20 ఇంచులు అయితే పెట్టాం కదా, కుట్టేసరికి 21 ఇంచు అయితే వచ్చిద్ది. అదే బ్లౌజ్కి గనక పైపింగ్ వేస్తే ఇక్కడ ఎంత అయితే ఇప్పుడు 21 ఇంచు మనకి రావాలి కదా, సేమ్ 21 ఇంచుల వెడల్పుతో మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి నేను పైపింగ్ అయితే ఏం వేయటం లేదు, మీకు బ్లౌజ్ కుట్టినాక కూడా చూపిస్తాను నెక్ వెడల్పు అనేది. ఇలా మనం మార్కింగ్ వేసుకున్నది కరెక్ట్గా వేసాము, సేమ్ అలాగే కట్ చేసుకుందాం. నీట్గా బ్యాక్ పార్ట్ అయితే ఇలా కట్ చేసుకోండి, మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిద్ది. ఇప్పుడు మనం నెక్ వెడల్పు కూడా మనం ఇక్కడ రాసాం కాబట్టి ఆది బ్లౌజ్కున్నది 23 ఇంచులు, మనకి కావాల్సింది 21 ఇంచ, మనం కట్ చేసింది 20 ఇంచులు అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ రెండు అయిపోయినాయి కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్లాత్ని ఇలా వేసుకోండి. అంటే ఇలా నెక్ వెడల్పు అనేది తక్కువ ఉన్నప్పుడు బ్లౌజ్కి ఇలా కట్ చేసుకోవాలి. అంటే వీళ్ళకి ఎక్కువ క్రాస్ కటింగ్ కాదనమాట, కొంచెం లైట్గా క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్లాత్ ఈ విధంగా పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఇలా పెట్టుకుంటే మనకి ఫ్రంట్ అనేది పట్టేసేయకుండా ఉండిద్ది అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ముందు నెక్ అయితే మళ్ళీ అలాగే షేప్ బెల్ట్ పొడవు, ఉక్సులు పట్టి పొడవు, ఈ మూడైతే ఫ్రంట్ పార్ట్లో చూసుకోవాలి. ఉక్సులు పట్టి వైపు చూసుకోండి, కరెక్ట్గా ఇలా నీట్గా సర్చ్ చేసి పెట్టుకోండి. ఎక్కువగా సాగదీయకుండా నార్మల్గా ఎంత ఉందో అంతైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్కి పైపింగ్ వేయటం లేదు కాబట్టి మనం ఎక్స్ట్రా తీసుకోవాల్సిన పని లేదు, ఎంత ఉంటే అంతకు మార్కింగ్ వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి కుట్టేటప్పటికి కొంచెం వచ్చేసిద్ది కాబట్టి ఇలాగా. ఇప్పుడు మనం నెక్ రౌండ్ అయితే ఇంకా గీయలేదు, చూసుకున్నాం కరెక్ట్గా సరిపోయిందా లేదా అని. అక్కడికైతే సరిపోయింది, మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని రౌండ్గా చేసుకోవాలి, తర్వాత చేసుకుందాం అది. ఇప్పుడు షేప్ బెల్ట్ పొడవు ఇలా చూసుకున్నాం కదా, దానికి ఒక గీత కొట్టేసేయండి. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు చూసుకోండి. మెయిన్ డాట్ పొడవు కూడా అంతే, సాగదీయకుండా చూసుకోవాలి. ఇలా మనం సాగదీసేకుంది అది ఉన్నదానికన్నా కూడా 4 ఇంచులు 3 ఇంచులు ఎక్స్ట్రా అయితే వచ్చేసిద్ది. అలా సాగదీయకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి పొడవు అక్కడికి ఒక 1 ఇంచ్ అయితే వదిలేసి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది తీసేసి ఇక్కడ చంక లోతుకైతే మార్కింగ్ వేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ తీయగానే ఫస్ట్ చంకలోతు అనేది మార్కింగ్ వేసుకోండి, తర్వాత నెక్ రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఇట్లా పై వైపు నుంచి చంక రౌండ్ అలాగే నెక్ వెడల్పు మార్కింగ్ వేసుకొని కింద షేప్ బెల్ట్ ఉంది కదా అక్కడికి వచ్చేసేయాలి. ఇట్లా మళ్ళీ స్ట్రైట్గా గీత కొట్టేసుకొని ఈ మూడింటిని ఇలా కలిపేసుకోవాలి. ఇట్లా క్రాస్గా అయినా వేసుకోవచ్చు. ఇలా క్రాస్గా గీత కొట్టేసేయండి మూడింటిని కలిపి. ఇలా గీత కొట్టేసిన తర్వాత ఇక మనం ఫ్రంట్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు లోతు తీసుకోవాలి అని అంటే మీకు మళ్ళీ చూపిస్తాను మార్కింగ్ వేసి. అదిగో ఇక్కడ చెస్ట్ పార్ట్ కూడా చూస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం నెక్ వెడల్పు అనేది తగ్గిస్తున్నాం కాబట్టి కంపల్సరీ ఇలా చూసుకోవాలి. మనకైతే ఇప్పుడు సరిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఆది బ్లౌజే కొంచెం ఎక్కువ ఉంది, మనం కట్ చేసేది కొంచెం తక్కువ ఉంది. మనకి కట్ చేసి కుట్టేటప్పటికి 1 ఇంచ్ యాడ్ అయ్యిద్ది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు మనం మార్కింగ్ ఎలా వేసుకున్నామో అలా అయితే కట్ చేసుకుందాం. ముందు నెక్ అయితే కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఎక్కువగా అయితే కట్ చేయొద్దు. మనం బ్యాక్ పార్ట్ పెట్టి మార్కింగ్ వేసాం కదా, అంతే కట్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఇవి మనం నెక్కులు తగ్గిస్తున్నాం కాబట్టి చూసి కట్ చేసుకోవాలి. పొరపాటును కూడా కొంచెం కూడా ఎగస్ట్రా అయితే కట్ చేయకూడదు. ఇలా మనం ఫ్రంట్ లోతుకు మార్కింగ్ వేసుకున్నాం కదా, దాని ప్రకారం ఇలా కట్ చేసుకోవటమే. సైడ్ కూడా ఇలా ఫ్రంట్ అయితే కట్ చేయటం అయిపోయింది. ఇప్పుడు చూడండి, దీనిపైన పెట్టి చూపిస్తా చూడండి చంకలోతు ఎక్కడి వరకు తీసుకోవాలో. ఇదిగో మనకి ఇక్కడ మార్కింగ్, ఇక్కడ ఒక చుక్క, ఇక్కడ ఒకటి పెట్టాను కదా, ఆ కార్నర్ లోపల వైపే మనం లోతు అనేది తీసుకోవాలి. లోతు తీసింది కనపడుతుంది కదా, అడుగున కింద గ్రీన్ కలరు పైన రెడ్ కలర్ ఉంది కదా, బాగా కనపడుతుంది. ఇక్కడ మనము ఇలా క్రాస్గా మూలల్లాగా మనం షేప్ బెల్ట్ కోసం గీత కొట్టేసాం కదా. ఇలా వేయటం వల్ల మనకి ఇబ్బంది ఏమీ ఉండదు. మనం మెయిన్ డాట్ కుట్టేటప్పుడు ఇటువైపున తక్కువ ఉంది కదా, ఆ తక్కువ అనేది మెయిన్ డాట్ కుట్టిన తర్వాత సమానంగా వచ్చేసిద్ది.
అలా ఇబ్బంది ఏమీ ఉండదు, కరెక్ట్గానే సెట్ అవుతుంది. ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ నుంచే మనం మార్కింగ్ వేసుకొని కట్ చేసుకుంటాం కదా. మనం ఫస్ట్ అనేది బ్యాక్ పార్టే మనం కరెక్ట్గా నీట్గా ఆది బ్లౌజ్ ప్రకారం లేకుంటే కొలతలతో కట్ చేసే వాళ్ళైతే కొలతల ప్రకారం దాన్ని పర్ఫెక్ట్గా అయితే మార్కింగ్ వేసుకోవాలి బ్యాక్ పార్ట్. అప్పుడే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది నీట్గా వచ్చింది. ఇప్పుడు షేప్ బెల్ట్ పొడవు చూసుకొని అలాగే హైట్ కూడా చూసుకోండి. ఒకవైపు ఎంత ఉంది, అలాగే రెండో వైపు ఎంత ఉంది, రెండు అయితే చెక్ చేసుకొని ఇలాగా రెండు వైపులా పెట్టేసుకున్నాం కదా, దాని ప్రకారం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకొని దానికన్నా కొంచెం ఎక్స్ట్రా ఉంచైనా కట్ చేసుకోవచ్చు. మనం కుట్టే ఖర్చుల్లో అయితే వెళ్ళిపోతుంది, కింద మనం కుడతాం కదా, అలాగే పై వైపున కూడా జాయింట్ పడుతుంది కాబట్టి కొంచెం ఒక పావించి అనేది ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి మార్కింగ్ కన్నా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఒరిజినల్ క్లాత్ ఇది కాటన్ బ్లౌజ్. కాటన్ బ్లౌజ్కి లైనింగ్ అనేది వేస్తున్నా కదా. ఇప్పుడు రెండు మడతల మీద వేసుకొని ఇలా క్లోజ్డ్ మన వైపు పెట్టుకొని బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ కట్ చేసేటప్పుడు కూడా ఇలా మనకి ఫస్ట్ అయితే క్లాత్ ఎటు వేయాలి ఏంటనేది ఫస్ట్ చూసుకోండి. కొన్ని క్లాతులు తక్కువగా వస్తాయి కాబట్టి బ్లౌజ్ కట్ చేయడంలో కొంచెం ఇబ్బంది అవుతుంది. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి కొంచెం చూసుకోండి. ఎలా అయినా సరే బ్యాక్ పార్ట్లో అయితే అస్సలు ముక్కలు అనేవి పడకూడదు, ముక్కలు పడకుండా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఈ కింద వైపు ఈ క్లాత్ ఏంటంటే మనకి బ్లౌజ్ పీస్ ఎలా అయితే వచ్చిందో అలా వచ్చిందనమాట. కలంకారీ డిజైన్ కదా, అలా సేమ్ అలాగే ఇచ్చారు బ్లౌజు. అప్పుడు మనకి కరెక్ట్గానే సరిపోయింది మొత్తం కూడా, ఎక్కడైతే జాయింట్లు అయితే ఏం పడలేదు, జాయింట్లు పడకుండానే బ్లౌజ్ సరిపోయింది. హ్యాండ్స్కైనా బ్లౌజ్ మొత్తం కూడా ఇలా ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా ఉంచే కట్ చేసుకోండి. మనం లైనింగ్ జాయింట్ వేసిన తర్వాత మొత్తం తర్వాత నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎలా అయితే మనం క్లాత్ మీద వేసి కట్ చేసాము, లైనింగ్ క్లాత్ని ఫస్ట్ కట్ చేసాం కదా, ఇప్పుడు అది ఏ విధంగా అయితే పెట్టామో ఇది కూడా అలాగే పెట్టుకోవాలి. క్రాసు లైనింగ్ పార్ట్ ఎలా అయితే మనం క్లాత్ వేసామో సేమ్ అదే పొజిషన్లో పెట్టి కట్ చేసుకుంటే బ్లౌజులు అనేవి పిగిలిపోకుండా ఉంటాయి. రెండు ఒకే క్రాస్గా ఉండాలన్నమాట. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది వేసుకున్నా కూడా ఫిట్టింగు సరిపోయిద్ది, సాగటమైనా కూడా ఒకే విధంగా సాగిద్ది. సిల్క్ బ్లౌజులైనా కూడా పిగిలిపోకుండా ఉంటాయి. మనం లైనింగ్ ఏ విధంగా అయితే వేసి కట్ చేసామో ఒరిజినల్ క్లాత్ కూడా అదే విధంగా కట్ చేసాము. ఇంకా మిగిలిన వాటిలో మనం షేప్ బెల్ట్ అవన్నీ కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా ఒకవేళ జాయింట్లు పడితే వేసుకోవచ్చు. మనం అన్నీ కూడా లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ప్రతిదీ కూడా దాన్నే మార్కింగ్గా వేసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఇప్పుడు మనకి బ్లౌజ్ అనేది అయిపోయింది. అక్కడ కొంచెం చిన్న ముక్క అయితే పడిద్ది. ఇప్పుడు అలాగే ఇప్పుడు ఇదంతా నీట్గా కట్ చేసుకున్నాం కదా, మీకు కుట్టిన తర్వాత కూడా నీకు నెక్ అనేది చూపిస్తాను. అలాగే ఇప్పుడు ఇంకా ఇంకో క్లాత్ ఉంది కదా, మనం రెండు కట్ చేసాం కదా, దీన్ని కూడా నేను మళ్ళీ పూర్తిగా కట్ చేసుకుంటాను. చూడండి, ఇప్పుడు మొత్తం అయితే కుట్టేశాను. ఈ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ ప్రకారమే కదా మనం కట్ చేసాము. ఇప్పుడు దీని మీదే మనం మార్కింగ్ వేసాం కాబట్టి దీన్నే చూద్దాము. ఇలా బ్లౌజ్ అనేది కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఇంకెటువంటి మార్పులు లేకుండా బ్లౌజ్ అనేది నేను కట్ చేశాను అనమాట. కట్ చేసి కుట్టాను. నేను చెప్పిన ప్రకారమే మన మార్కింగ్ కన్నా కూడా 1 ఇంచ్ అయితే ఎక్స్ట్రా వచ్చింది. 20 ఇంచులు నెక్ వెడల్పు పెట్టి కట్ చేశాం కదా, 21 ఇంచ్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఆది బ్లౌజ్ తోటి చూద్దాము. ఇప్పుడు ఆది బ్లౌజ్కి మళ్ళీ చూపిస్తాను చూడండి. 23 ఇంచులు అయితే వచ్చింది కదా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, మీకు కన్ఫామ్ కోసమే చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఇలా ఉంది అది అలా ఉందని అనుకోకుండా సేమ్ మనం ఎలా కట్ చేసామో ఎంత అయితే వచ్చిందని చెప్పానో సేమ్ అంతే వచ్చింది. మనం ఇక్కడ రాశాను కదా, ఇప్పుడు మనకి 21 అయితే కావాలని చెప్పాను కదా, చూద్దాం. ఇది మనకి కరెక్ట్గా 21 ఇంచు వెడల్పు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇలా కట్ చేయటం వల్ల అస్సలు భుజాలు అనేవి జారవు, వాళ్ళకి నెక్ వెడల్పు కూడా తగ్గిద్ది అనమాట. ఇప్పుడు మొత్తం మీద ఒక 4 ఇంచులు అయితే నెక్ వెడల్పు తగ్గింది అనమాట ఈ బ్లౌజ్కి, మనం కుట్టిన బ్లౌజ్కి.
బ్యాక్ పార్ట్లో 2 ఇంచులు, ఫ్రంట్ పార్ట్లో 2 ఇంచులు, ఉక్సుల పట్టీ వైపు, కాజా పట్టీ వైపు. అలాగే అప్పుడు మొత్తం కూడా మనకు చుట్టూ సమానంగా తగ్గిందనమాట. బ్యాక్ పార్ట్లోనే తగ్గించారు, ఫ్రంట్లో ఎలా తగ్గించారు అని అనుకోవద్దు. మనం బ్యాక్ పార్ట్లో తగ్గిస్తే కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్లో కూడా మనకి అలాగే తగ్గి సమానంగా వచ్చింది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.